Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, ఈ రోజు మీ ముందుకి ఒక హెల్దీ రెసిపీతో వచ్చేసాను. సో అదేంటి అంటారా, కొరమీను చేపల పులుసు. సో ఇదిగోండి, ముందుగా అయితే మేము ఇట్లా కొరమీను ముక్కలు ఏ కొరమీను ముక్కలు ఇవి ఇట్లా తీసుకున్నామండి. కట్ చేయించి దాన్ని బాగా మంచిగా క్లీన్ చేసిన తర్వాత ఆ అల్లం వెల్లి పేస్ట్, ఉప్పు, కారం, మసాలా ఇలా అన్నీ కలుపుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న కొరమేను చేప ముక్కలు. సో ఇవి ఇప్పుడు మనం పులుసు కోసం వాడుతున్నాము, కొరమేను చేపల పులుసు కోసం. సో రండి చూపించేస్తాను. ఇదిగోండి, మరో పక్కన ఈ గిన్నె పెట్టుకున్నాం. ఈ గిన్నె ఓన్లీ చేపల పులుసుకి వాడతాం కదా ఈ గిన్నె. సో చేపల పులుసుకి వాడుకునే గిన్నె అన్నమాట. ఎందుకంటే ఇది చాలా వెడల్పుగా ఉంటది కదా, వెడల్పుగా ఉంటే కనుక మనం చేపల ముక్కలు నీట్ గా అక్కడ పెట్టి ఫ్రై చేసుకోవడానికి కానీ మనం పులుసు చేసుకోవడానికి కానీ బాగుంటది ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె చేపల కూర చేసుకోవడానికి. అందుకని ఈ గిన్నె వాడుకుంటున్నాము. సో దీనిలో ముందుగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసేసుకుని ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాము. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. సో ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాం. మా ఎందుకు మా లేట్గా వేస్తావు?
లేటుగా ఏగిపోతే కలిసిపోతాయమ్మా. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు బాగుంటాయి. చక్కగా ముద్దలో పెట్టుకుని ముక్క తింటే బాగుంటాయి.
ఓకే
ముక్క కన్నా ఇయే బాగుంటాయి అసలు పచ్చిమిరపకాయలు.
ఓకే
అందుకని కలిసిపోతాయని కొద్దిగా ఇవన్నీ ఏగినాక వేసుకుంటే బాగుంటాయి, పులుసులో ఉంటాయి కనపడతాయి.
సో నెక్స్ట్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుంటున్నామండి, వన్ బై వన్ మెల్లిగా. ఇదిగోండి, చేప ముక్కలు మెత్తపడక ముందే ఆయిల్లో ఇలా తిప్పుకోవాలి మనం.
ఫ్రై చేసుకోవాలి కొద్దిగా.
ఓకే, చేపల కూర అయితే నేను చేయట్లేదండి, మా మమ్మీనే చేస్తుంది. సో అసలు మనకి అసలు అది ఐడియా లేదు నాకైతే చేపల కూర.
ముక్కలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటాయి.
ఓకే
ఆయిల్లో ఫ్రై అయిన ముక్క టేస్ట్ టేస్ట్ కూడా బాగుంటుందని నేను ఇలా చేస్తాను.
ఓకే
కొంతమంది అయితేనమ్మా పులుసు పోసేసినాక పులుసులో ముక్కలు వేసుకుంటారు.
అవును మమ్మీ, నేను కూడా చాలా చోట్ల చూసాను.
అందరూ అంతే వేస్తారు చాలా మంది. నేనేంటంటే ఆయిల్లో కొద్దిగా ముక్కలు కూడా ఫ్రై అయితే బాగుంటాయి. అయిపోయింది ఇక, ఇంకా తిప్పే పని లేదు.
ఓకే, మా ఏంటి మా ఇది?
ముక్కలు ఉప్పు పసుపు కారం అన్ని కలిపి పెట్టుకున్నాం కదమ్మా. ఇప్పుడు మళ్ళీ పులుసులోకి సరిపోని వేసుకోవాలి కదా, అందుకు మళ్ళీ ఇప్పుడు వేస్తున్నా.
ఓకే. అది చింతపండు.
స్పూనున్నర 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 వేసాం కదా, చాలదు. అందుకని మళ్ళీ పులుసులో ఒక స్పూనున్నర, ఇది చింతపండు పులుసు,
ఓకే.
మళ్ళీ ఒక స్పూనున్నర ఇప్పుడు వేస్తున్నా.
ఓకే.
చేపల పులుసులో అన్ని ఉప్పు కారం మసాలా అన్నీ ఎక్కువే పడతాయి, లేకపోతే చేపల పులుసు బాగా అది. కారం ఉప్పు మసాలా అన్నీ కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి.
ఓకే.
అందుకని ఇప్పుడు ఈ పులుసులో కలిపి పోస్తున్నా మళ్ళీ. ఇంకా పులుసు పోసేసుకోవటం. ఇప్పుడు
ఓకే. ఓకే.
ఉప్పు కారం పసుపు వేసిన చింతపండు పులుసు పోసేస్తున్నా ఇప్పుడు ముక్కల్లో. నూనెలో మగ్గినాయి కదా ముక్కలు, ఇప్పుడు పులుసు పోసుకున్నాం.
అవును.
పోసిన తర్వాత గరిటె పెట్టి కదపకూడదు, ఇట్లా ఇట్లా కదపాలంతే.
ఓకే.
ఇంకా
ఓకే.
చిక్కని పులుసు పోసుకోవాలి. పోసిన తర్వాత ఇక గరిటె అనేది పెట్టకూడదు. ఇక
ఓ.
ఎప్పుడైనా ఇక గిన్నెతో కదపాల్సిందే ఇట్లా ఇట్లా. ఇక అది మూత పెడదాం. ఇప్పుడు పులుసు మరుగుతుంది.
ఓకే. మూత పెట్టి ఎంతసేపు ఉంచాలి మమ్మీ?
ఒక్క పది నిమిషాలు ఉంచితే పులుసు దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చినాక కొత్తిమీర పొడి మసాలా వేసుకుని దింపేసుకోవడం. చూద్దాం, ఒక పది నిమిషాలకు దగ్గరకు వస్తుంది.
ఓకే.
అయిపో వచ్చిందమ్మా. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే దగ్గరకు వచ్చేస్తుంది పులుసు.
ఓకే.
దగ్గరకు వచ్చిన తర్వాత మసాలా వేసుకుందాం. ఇంకొక రెండు నిమిషాలు,
భలే ఉంది మమ్మీ, కలర్ఫుల్ గా చూడటానికి.
ఇంకొక రెండు నిమిషాలు ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది. పులుసు చిక్కబడిపోయిందమ్మా. అన్నీ సరిపోయినాయి, వేసినవి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. పులుసు దగ్గరకు వచ్చింది.
ఓకే.
ఒక రెండు టేబుల్ స్పూన్లు హోమ్ మేడ్ గరం మసాలా వాడుకుంటాం కదా మనం, అది వేసేస్తున్నాను. దాంతోపాటు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఇక
ఓకే.
ఒకసారి కదుపుకుందాం.
ఓకే. సో ఇదిగోండి, వేడి వేడి కొర మీను చేపల పులుసు రెడీ అయిపోయింది. అసలు టేస్ట్కి చాలా బాగుంటది, హెల్త్కి చాలా మంచిది ఫిష్. అండ్ మా విజ్
దీనిలో ముళ్ళు తక్కువ ఉంటాయి ఈ కొరమైన చేపలు,
ఓకే.
చాలా తక్కువ ఉంటాయి. ఎవరైనా అలవాటు లేని వాళ్ళు కూడా తినొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ తేలిగ్గా తినొచ్చు. మిగతా చేపల్లో లాగా దీనిలో ముళ్ళు ఉండవు ఎక్కువ. చిక్కబడిపోయిందమ్మా, ఒక్క నిమిషం
ఓకే. సో ఇదిగోండి మా స్టైల్.
ఇంకా పొయ్యి కట్టేసుకోవటం. ఇక ఈ మసాలా పులుసు మూత పెట్టేస్తే మసాలా వాసన పోకుండా.
ఇంకా స్టవ్ ఆఫ్ చే ఓకే.
చేపల పులుసు రెడీ.
ఒకసారి తీవా మమ్మీ? మ్మ్, మా స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye. మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
వాసన పోతుంది, మూత పెట్టేసేయాలి వెంటనే.